వెంటనే స్పందించాలి, నరేంద్ర మోడీ వెంటనే స్పందించాలి. NEET పేపర్ లీకేజీపై నరేంద్ర మోడీ వెంటనే స్పందించాలి. NEET పేపర్ లీకేజీపై నరేంద్ర మోడీ వెంటనే రద్దు చేయాలి. NTA వెంటనే రద్దు చేయాలి. NTA వెంటనే అరెస్ట్ చేయాలి. NEET పేపర్ లీకేజీ బాధ్యులు వెంటనే అరెస్ట్ చేయాలి. NEET పేపర్ లీకేజీ బాధ్యులు వెంటనే. Down down Modi, down down Modi, down down Modi. సిగ్గు సిగ్గు NEET పేపర్ లీకేజీపై స్పందించకపోవడం సిగ్గు సిగ్గు. NEET పేపర్ లీకేజీపై ప్రధానమంత్రి స్పందించకపోవడం సిగ్గు సిగ్గు. NEET పేపర్ లీకేజీపై ప్రధానమంత్రి స్పందించకపోవడం. Down down Modi, down down Modi. వెంటనే స్పందించాలి నరేంద్ర మోడీ, వెంటనే స్పందించాలి నరేంద్ర మోడీ వెంటనే.
మే నెల మే ఐదో తారీఖున జరిగిన NEET పరీక్ష ఏదైతే ఉందో ఎంబీబీఎస్, బీడిఎస్ తర్వాత వైద్యంలో కావాల్సిన కోర్సులకు ఏదైతే పరీక్ష జరిగిందో దాంట్లో అవకతవకలు మొత్తం కూడా బయటకు వచ్చినాయి. బీహార్లో ఇప్పటికే చాలా మంది ఈ లీకేజ్ చేసిన వాళ్ళు అరెస్ట్ చేయబడ్డారు. ఎన్నికలు ఎన్నికల రిజల్ట్ సందర్భంగా ఏదైతే రోజు ఉందో ఆ రోజుని ఆ రోజులోనే ఈ NEET యొక్క ఏదైతే పరీక్ష మొత్తం రిజల్ట్ను కూడా విడుదల చేయడం జరిగింది దేశవ్యాప్తంగా. ఇప్పటి వరకు దాదాపుగా ఈ ఈ నిర్వహణలో జాతీయ నిర్వహించే NTA మొత్తం కూడా ఒకటొకరు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు NTA పరీక్ష విధానం మొత్తం కూడా లుకలుకలుగా మారిపోయింది. కాబట్టి విద్యార్థులు గంటల తరబడి, రోజుల తరబడి, సంవత్సరాల తరబడి వాళ్ళ యొక్క సమయాన్ని, వాళ్ళ యొక్క విధానం మొత్తాన్ని కూడా, వాళ్ళ యొక్క కాలాన్ని మొత్తం కూడా దుర్వినియోగం చేశారు. వాళ్ళ యొక్క ఆస్తుల్ని ఖర్చు పెట్టుకొని ఈరోజు పేద విద్యార్థులు కానీ ఎక్కడైతే క్వాలిఫైడ్ విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరి యొక్క శక్తి సామర్థ్యాలను మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు NTA సంస్థ ఈరోజు దేశంలో జరిగిన పరీక్ష విధానం మనం చూస్తే కనబడతా ఉంది. కాబట్టి జాతీయ పరీక్షలు నిర్వహించే NTA సంస్థ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేయాలి, ప్రక్షాళన చేయాలి. ఈరోజు రాష్ట్రాలకి ఎంబీబీఎస్ పరీక్ష నిర్వహించుకునే ప్రభుత్వాలు ఆ రకంగా చర్యలు తీసుకొని కమిటీలు ఫామ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు DYFI ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన చేపడతా ఉన్నాం. మళ్ళీ ఈ పరీక్షను కూడా పునర్నిర్వహించాలని చెప్తా ఉన్నాం. కాబట్టి మన DYFI జిల్లా స్టేట్ అధ్యక్షులు రమేష్ గారు, కోట రమేష్ గారు కూడా ఈరోజు ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. దీని మీద మాట్లాడాలని తెలియజేస్తా ఉన్నాను.
కోసం NTA ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి NEET పరీక్ష పేపర్ లీకేజీ కుంభకోణం అనేది దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున దుమారం లేపుతా ఉంది. దానికి లీకేజీకి పాల్పడినటువంటి దోషులు ఎంతటి వారైనా బీజేపీ కేంద్ర ప్రభుత్వం స్పందించి వాళ్ళపైన చర్యలు తీసుకోవడంతో పాటు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTAని పూర్తిగా రద్దు చేయాలని, దాన్ని ప్రక్షాళన చేయాలని చెప్పేసి DYFIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఈ పేపర్ లీకేజ్ సంబంధించినటువంటి కుంభకోణం మొత్తం కూడా కేవలం బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే జరిగింది. అది గుజరాత్ కావచ్చు, హర్యానా కానీ, బీహార్ కానీ కొన్ని రాష్ట్రాల్లో జరిగింది. దీంట్లో ముఖ్యంగా బీ బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి కొంతమంది NTAతో కుమ్మక్కయ్యి ఆ తర్వాత పరీక్షా పేపర్ని లీకేజీ పాల్పడేటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో కోట్లాది రూపాయల చేతులు మారినాయి. ఆ విధంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వ నాయకుల అండదండలతోటి బీజేపీ నాయకులు లీకేజీకి పాల్పడ్డారు. ఇరవై ఐదు లక్షల మంది రాసినటువంటి యొక్క NEET పేపరు ప్రశ్నాపత్రం లీకేజీ కావటం అంటే దేశంలో ఉన్నటువంటి అనేక అన్ని వర్గాల విద్యార్థులకు తీరని నష్టంగా ఇవాళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టు కూడా NTA యొక్క వైఖరిని తప్పుపట్టింది. NTA ఏ స్థాయిలో తప్పు చేసిందో ఆ తప్పులు సరిదిద్దుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. అయినా కేంద్ర ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ కానీ ఈ యొక్క పాలకులు NTA పరీక్ష పేపర్ లీకేజీకి బాధ్యులు ఎవరో ఇప్పటివరకు మాట్లాడకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక విషయాల మీద మాట్లాడుతూ ఉన్నాడు, విద్వేషాలు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, అనేక రకాలుగా ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే మాటలు మాట్లాడటానికి నరేంద్ర మోడీకి సమయం ఉంటుంది తప్ప విద్యా వ్యవస్థ సంబంధించినటువంటి యొక్క NEET పేపర్ లీకేజ్ విషయంలో మాత్రం ఎందుకు మాట్లాడటం లేదో సమాధానం చెప్పాలి. NEET పరీక్షను రద్దు చేయాలి, మళ్ళీ NEET పరీక్ష నిర్వహించాలి, NTAని రద్దు చేయాలి. NTA పరీక్షల నిర్వహణ మీద గతంలో కూడా అనేక ఆరోపణలు వచ్చినాయి. తల్లిదండ్రులుగా, విద్యార్థులుగా, అభ్యర్థులుగా అనేక రకాలుగా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి NTA అనేది పనికిరాదు. రాష్ట్రాల వారీగా NEET పరీక్షలు నిర్వహించుకునే దానికోసం అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇరవై ఐదు లక్షల మంది జీవితాలకు సంబంధించినటువంటి సమస్య కాబట్టి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ స్పందించాలి, క్షమాపణ చెప్పాలి విద్యార్థులకు, ప్రజలకని కూడా DYFIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చేంత వరకు ఎస్ఎఫ్ఐ DYFIగా దేశవ్యాప్తంగా ఆందోళన కొనసాగిస్తామని చెప్పేసి కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బీజేపీ కేంద్ర మంత్రులారా మీరు మాట్లాడండి. NTA యొక్క రద్దు విషయంలో కానీ, NEET పేపర్ పరీక్ష విషయంలో రద్దు విషయంలో కానీ మీరు మాట్లాడాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.